స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్లోకి పంపించిన తర్వాత వరుస పెట్టి కేసులు అనేది తన మీద నమోదయ్యాయి. విజయవాడలోని ఏసీబీ కోర్టు నుండి ఢిల్లీలో ఉన్న సుప్రీంకోర్టు వరకు చంద్రబాబు నాయుడు గారి మీద జరిగినటువంటి ఆ విచారణను కనుక మనం ఆ పీరియడ్లో గమనిస్తే ఇప్పటికిప్పుడు చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చే పరిస్థితి లేదు. అండ్ పైపెచ్చు ఒక కేసు పోతే మరొకటి చుట్టుకునేలాగానే కనిపించాయి. అన్ని కేసులు బయటకు తీశారు, అన్ని కేసులు ఫైల్ అయ్యాయి కూడా. ఈ క్రమంలో ఢిల్లీలో జరిగినటువంటి కొన్ని పరిణామాలు, కొన్ని సెటిల్మెంట్లు, డీలింగ్స్ ఏదో ఒకటి కానివ్వండి, మొత్తం మీద ఢిల్లీలో జరిగిన కొన్ని పరిణామాలు అండ్ ఆ తర్వాత ఈవెన్ చంద్రబాబు నాయుడు గారికి కూడా మెడికల్ గ్రౌండ్స్లో బెయిల్ రావడం, రెగ్యులర్ బెయిల్ రావడం, మిగిలిన కేసుల్లో కూడా ముందస్తు బెయిల్ రావడం అన్నీ టకా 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 జరిగిపోతూ వచ్చాయి. సో చంద్రబాబు నాయుడు గారికి సంబంధించినటువంటి కేసుల గురించి ఇక మాట్లాడుకోవడానికి ఏమీ లేదు అని చెప్పి అనుకుంటున్న క్రమంలో తాజాగా విచారణ సంస్థ సిఐడి మరోసారి చంద్రబాబు నాయుడు గారికి నోటీసులు ఇవ్వడానికి సిద్ధపడుతూ ఉన్నట్లుగా అయితే సమాచారం. అదే మద్యం కుంభకోణం కేసులు 2012 నుండి అమలులో ఉన్న ప్రివిలేజ్ ఫీజులు ఏవైతే ఉంటాయో, ప్రివిలేజ్ ఛార్జెస్, వాటిని ఎక్కువ పెంచాలి అని చెప్పి ఎక్సైజ్ కమిషనర్ నోట్ పంపిస్తే దాన్ని దాచిపెట్టేసి క్యాబినెట్కు తెలియకుండా తన అస్మదీయ కంపెనీలకు, తన అస్మదీయులకు మేలు చేయడం కోసం రహస్య జీవోలు రిలీజ్ చేసి అప్పటి వరకు ఉన్న ప్రివిలేజ్ ఫీజును రద్దు చేశారు అని, తద్వారా ప్రభుత్వ ఖజానాకు కనీసం 1300 కోట్ల రూపాయలకు పైగానే నష్టం చేకూర్చారు అని చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి కేసు ఇది. ఇందులో ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారు, అప్పుడు excise minister Kollu Ravindra, excise commissioner Suresh, చాలా మంది మీద కేసు ఫైల్ అయి ఉంది. ఈ క్రమంలో దీనిలో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడం కోసం ఆయన రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నాడు. పీటీ వారెంట్ దాఖలు చేసింది విజయవాడ ఏసీబీ కోర్టులో విచారణ సంస్థ. ఆ తర్వాత తనకు హైకోర్టు అన్ని కేసుల్లోనూ ముందస్తు బెయిల్లు వచ్చేసరికి ఇక ఈ పీటీ వారెంట్ల గురించి మాట్లాడుకోవడానికి ఏమీ మిగిలి లేకుండా పోయింది. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ముందస్తు బెయిల్ ఇచ్చేస్తే చంద్రబాబు గారికి ఇచ్చినటువంటి ముందస్తు బెయిల్లను సుప్రీంకోర్టులో జగన్ సర్కార్ ఛాలెంజ్ చేసింది. అవి వాయిదా పడ్డాయి. ఆ తర్వాత వాటి విచారణ సాగుతుంది. ఈ క్రమంలో సుప్రీంకోర్టు చెప్పింది ఏంటి, ముందస్తు బెయిల్ ఇస్తే మీ విచారణకి ఏమీ అడ్డంకి కాదు కదా, సో మీరు విచారణ చేసుకోండి అని చెప్పి జగన్ సర్కారుకు చెప్పింది. ఒకవేళ విచారణకు చంద్రబాబు నాయుడు గారు కనుక సహకరించకపోతే అప్పుడు కావాలి అంటే మీరు బెయిల్ రద్దు కోరొచ్చు అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది.
సో ఈ క్రమంలో మద్యం కుంభకోణానికి సంబంధించి పగడ్బందీ ఆధారాలను సేకరించినటువంటి విచారణ అధికారులు ఇందులో కీలకమైన వ్యక్తులకు త్వరలో నోటీసులు జారీ చేయబోతున్నారు. ఇందులో కొందరు ప్రైవేట్ వ్యక్తులు, కనిపించని శక్తులు కూడా కీలక పాత్ర పోషించాయి. ఆ కనిపించని శక్తులతో పాటు కనిపించే వ్యక్తులకు కూడా నోటీసులు జారీ చేయబోతూ ఉన్నారు. వాళ్ళను విచారించబోతున్నారు. ఆ ఒకే రోజు రెండు డిఫరెంట్ జీవోస్ ఎందుకు వచ్చాయి, ఈ క్యాబినెట్కు తెలియకుండా ఈ తతంగం మంది ఎందుకు నడిపించాల్సి ఉంటుంది, ఎక్సైజ్ కమిషనర్ ఇచ్చినటువంటి నోటు ఒకటైతే మీరు మరో రకంగా ఏ విధంగా నిర్ణయాలు తీసుకున్నారు, చాలా చాలా ఉన్నాయి. సో ప్రశ్నావళి కూడా సిద్ధమైనట్లుగానే తెలుస్తూ ఉంది. సో ఇందులో కీలకమైన వ్యక్తులకు త్వరలో నోటీసులు ఇచ్చి విచారించి ఆ విచారణలో తేలినటువంటి అంశాలను బేస్ చేసుకొని చంద్రబాబు నాయుడు గారికి కూడా నోటీసులు జారీ చేయబోతున్నారు. కీలకమైన ఎన్నికలకు ముందు డెఫినెట్లీ కొన్ని టర్నింగ్ పాయింట్స్ అయితే ఉండబోతూ ఉన్నాయి. బట్ హైకోర్టు అంటే న్యాయస్థానాలు ఎన్నికలకు ముందు ఇటువంటివి ఎంతవరకు అలో చేస్తారు అనేది కూడా అఫ్ కోర్స్ బిగ్ క్వశ్చన్ లేండి, ఎన్నికలకు ముందు ఎంతవరకు అలో చేస్తారు అని. బట్ చూద్దాం, చంద్రబాబు నాయుడు గారికి సంబంధించినటువంటి కేసులు అండ్ మరీ ముఖ్యంగా మద్యం కుంభకోణం కేసులు అయితే మళ్ళీ త్వరలో దూకుడుగా చలనం రాబోతూ ఉంది. మరి ఎవరికి నోటీసులు ఇస్తారు, ఎవరి నుంచి విచారణ మొదలు పెట్టబోతారు అన్న విషయం అయితే చూద్దాం.